Hello everyone, welcome back to my channel. And ఈరోజు మనము టమాటో, పుదీనా అండ్ కొత్తిమీరతో పచ్చడి చేసుకోబోతున్నాము. చాలా ఈజీగా, టేస్టీగా. సో రండి మరి చూసేసుకుందాం ఎలా చేసుకోవాలో. ఇక్కడ వచ్చేసి నేను పుదీనా అండ్ కొత్తిమీర తీసుకున్నాను. బాగా నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. టమాటా వచ్చేసి ఇలా సిక్స్ టమాటోస్ అనేవి నేను తీసుకున్నాను. వీటి లోపల బ్లాక్ కలర్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం తీసేసి నీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ధనియాలు, జీలకర్ర తీసుకున్నాను, పల్లీలు తీసుకున్నాను అండ్ చింతపండు. చింతపండులో వాటర్ వేయకూడదు, మామూలుగా తీసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి, ఎండుమిర్చి అండ్ వెల్లుల్లిపాయ. సో రండి మరి ప్రాసెస్ చూసేసుకుందాము. ఒక కళాయి తీసుకున్నాను, అందులో వచ్చేసి జీలకర్ర ఇంకా ధనియాలు వేసేసి మనం డ్రై రోస్ట్ చేసుకుందాం. డ్రై రోస్ట్ అంటే ఏం వేయకుండా మామూలుగా వేగించేసుకోవడమే. ఇలా వేగిన తర్వాత దీన్ని మనము తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. సేమ్ కళాయిలో మనము పల్లీలు వేసేసుకుందాము. పల్లీల్ని మరీ మాడనివ్వకూడదు. పల్లీలు అనేవి డ్రై రోస్ట్ సేమ్ వేగించేసుకోవాలి. ఇలా పల్లీల్ని మనము ఫ్రై వేగించేసిన తర్వాత వీటిని కూడా మనము పక్కన తీసేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇందులోకి వచ్చేసి మనము పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి రెండు ఒకటేసారి వేసుకొని ఆయిల్లో వేగించేసుకోవాలి. సో ఎండుమిర్చి వేగడానికి పెద్దగా టైం పట్టదు, మరి ఎక్కువసేపు వేగిస్తే అది నల్లగా అయిపోతుంది కాబట్టి దాన్ని తీసేసి మనం సైడ్కి పెట్టేసుకుందాము. అండ్ పచ్చిమిర్చిని ఒక టూ మినిట్స్ దాకా ఆయిల్లోకి ఫ్రై అవ్వనిద్దాము. అది ప్రాపర్గా మగ్గిన తర్వాత దాన్ని తీసేసి మనం పక్కన పెట్టేసుకోవడమే. అదే కళాయిలో మనం ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసేసి అందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటోస్ని వేసేసుకుందాము. టమాటోస్ అనేవి మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు, మరి గుజ్జు గుజ్జుగా అది కొంచెం మెత్తగా అయితే సరిపోతుంది. మనం మూత పెట్టి ఒక టూ మినిట్స్ దాకా వాటిని మగ్గనిస్తే చాలు. దాని తోలు ఊడి వస్తుంది టమాటోది అంటే సరిపోతుంది. ఇంత ఇగోండి వీడియోలో చూసినట్టు ఇంత మెత్తగా ఉడికితే చాలు. దాన్ని తీసేసి మనం పక్కన పెట్టేసుకుందాము. సో అదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని మనం పుదీనాని వేసేసి సేమ్ వేగనిద్దాము. పుదీనా వేసిన తర్వాత అది మరీ నల్ల ఆకుకూర కాబట్టి తొందరగా అది నల్లగా అయిపోతుంది కాబట్టి దాన్ని కంటిన్యూగా మనం కలుపుతూ ఆయిల్లోకి వేగనిద్దాము. ఇది మరీ నల్లగా అవ్వకూడదు. సో ఇది కొంచెం దగ్గరగా అయ్యి అది ఆయిల్ అనేది మొత్తం సోక్ చేసేసి కొంచెం దగ్గరగా అయితే చాలు. దాన్ని మనం తీసేసి పక్కన పెట్టేసుకుందాం. సేమ్ ప్రాసెస్గా కొత్తిమీర కూడా కొంచెం కళాయిలో ఆయిల్ వేసి కొత్తిమీర కాడలతో సహా తీసుకున్నాను నేను. కొత్తిమీర కావాలంటే మీరు పుదీనా కొత్తిమీర ఒకటేసారి వే ఒకటేసారి కళాయిలో వేసి వేగించవచ్చు, లేదంటే సపరేట్గా వేగించుకున్నా పర్వాలేదు. సో ఇట్లా కొత్తిమీర కూడా నేను తీసుకొని కళాయిలో వేసేసి వేగించేసాను. ఇలా కాడలతో తీసుకుంటే ఏంటంటే ఇంకా రుచిగా ఉంటుంది కాబట్టి కాడలతో తీసుకుంటున్నాము. చాలామంది అయితే జస్ట్ ఆకులు వేసేసి చేస్తారు పచ్చడి. సో ఇలా కొత్తిమీరని కూడా వేగించుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకుందాం. ఇప్పుడు అందులోకి వచ్చేసి వెల్లుల్లిపాయలు వేసుకున్నాను, పల్లీలు, ధనియాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొంచెం ఉప్పు, జీలకర్ర వేసేసి దీన్ని మనము మిక్సీ పెట్టేసుకుందాము. మిక్సీ పట్టిన తర్వాత ఇందులోకి వచ్చేసి మనము చింతపండు, టమాటో, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమే. అంతే, చాలా ఈజీ కదా పచ్చడి వచ్చేసి. ఇది కావాలంటే మీరు చపాతీతో తినొచ్చు, రైస్తో తినొచ్చు, ఇడ్లీ దోశల్లో కూడా తినొచ్చు. పచ్చడి ఒక్కసారి మిక్సీ పట్టిన తర్వాత దీన్ని నార్మల్గా తిన్నా ఓకే. మీకు దీనికి పోపు వేసి తినాలనిపించిన కొంచెం ఆయిల్ వేసి పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి పోపు పట్టొచ్చు మీరు. సో ఇంత ఈజీ ప్రాసెస్ ఇది. ఇప్పుడు ఏంటంటే సీజన్ కాబట్టి ఆకుకూరలు, కరివేపాకు, కొత్తిమీర ఇవి బాగా దొరుకుతాయి, పుదీనా, మెంతికూర. సో మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. ఇలా పోపు పెట్టిన తర్వాత డైరెక్ట్గా పచ్చడి ఇందులో వేయకుండా గ్యాస్ ఆపేసిన తర్వాత పచ్చడి వేసి కలిపేసుకుంటే సూపర్ ఉంటుంది. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.